సమాజంలోని ప్రతి ఒక్కరూ వ్యక్తిగత సమాజ పరిశుభ్రతను బాధ్యతగా భావించాలని Guntur జిల్లా జాయింట్ కలెక్టర్ అశుతోష్ శ్రీవత్సవ పిలుపునిచ్చారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా శనివారం Guntur కలెక్టరేట్ ఆవరణలో అధికారులు, సిబ్బందులతో కలిసి జేసీ పరిసరాలను శుభ్రం చేశారు. అధికారులతో ప్రతిజ్ఞ చేయించిన అనంతరం మీడియాతో జేసీ మాట్లాడారు. వ్యక్తిగత సామాజిక పరిశుభ్రత నినాదంతో ఈ రోజు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు చెప్పారు. డిఆర్ఓ ఖాజావలి, డిఎస్ఓ కోమలి పద్మ తదితరులు పాల్గొన్నారు.
కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర AndhraPradesh సాధించే సంకల్పానికి కట్టుబడి రాష్ట్రాన్ని పెంచడంలోనూ మరియు
వాష్ ఏ విధంగా చేయాలన్నది ముందుగా సోప్తో ఆ విధంగా వన్ అవర్ ఫిఫ్టీన్ మినిట్స్ ఈ.
మళ్ళీ మన కలెక్టరేట్లో ఉన్నటువంటి కార్యక్రమం.
ఆ, అందరికీ తెలుసు, ప్రతి నెల మన మూడో శనివారంలో మొత్తం రాష్ట్రంలో మేము ఇది స్వచ్ఛ ఆంధ్ర ఒక కార్యక్రమ ఒక కార్యక్రమం జరుపుకుంటున్నాము. సో ఈ ప్రోగ్రాం కింద ఈసారి theme personal hygiene and community hygiene ఉంది. సో ఎలా మన పర్స్ పర్సనల్ హైజీన్ మెయింటైన్ చేయాలి, ఎలా కమ్యూనిటీ స్పేసెస్లో కూడా ప్రాపర్ హైజీన్ మెయింటైన్ చేయాలి, అండ్ then తర్వాత ఎస్పెషలీ ఆఫీసెస్, గవర్నమెంట్ ఆఫీసెస్ ఉన్నాయి, ప్రైవేట్ ఆఫీసెస్ ఉన్నాయి, దాంట్లో కూడా ప్రోటోకాల్ ప్రకారం ఎలా మనకి క్లీన్నెస్ ఉండాలి, దాని గురించి ఈరోజు మనకి ఒక ప్రోగ్రామ్ ఏర్పాటం జరిగింది. సో మేము ఇక్కడ మన కలెక్టరేట్ కలెక్టరేట్ గ్రౌండ్లో with all our staff we have uh, uh, arranged this program to clear to create awareness about the maintaining the hygiene in all the spaces.